Hi, welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి తోటకూర లివర్ ఫ్రై. పిల్లలు ఎక్కువగా తోటకూర తినడానికి ఇష్టపడరు కదా, మనం ఇలా ప్రిపేర్ చేశారంటే అసలు తోటకూర అనేది కూడా వాళ్ళకి తెలియదు, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈసారి తోటకూరతో ఇలా ట్రై చేసి పెట్టండి. ఇది రైస్కి రోటీకి సూపర్ టేస్టీగా ఉంది. అండ్ మనం చేసుకునే ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది కాబట్టి అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసిద్దాం. దానికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని తోటకూరని నీట్గా కడిగేసేయండి. పెద్దవి అయితే ఒక 3 కట్టలు తీసుకోండి, చిన్నగా ఉంటే ఒక 4 కట్టల వరకు తీసుకొని దొడ్డుగా కాడలు ఏమైనా ఉంటే ఇలా తీసేసేయండి. చిన్న చిన్నగా ఉంటే పర్లేదు ఉంచుకోవచ్చు. నీట్గా కడిగి ఒక బౌల్లో వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక 2 గ్లాసెస్ వరకు వాటర్ని వేయండి. వాటర్ వేసిన తర్వాత దీంట్లోకి పచ్చిమిర్చి ఒక 4 వేసుకోండి. మూత పెట్టేసి స్టవ్ పైన పెట్టేసి మరగనివ్వండి. మంటని హై ఫ్లేమ్లోనే పెట్టేసి ఇలా మరిగేంత వరకు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక జల్లిగుళ్ళలోకి వాటర్ పోయేటట్టు వడపోసుకోవాలి. వాటర్ అనేది ఏమీ ఉండకూడదు. ఇలా వడపోసేసుకోండి. ఇలా పోసిన తర్వాత ఒక స్పూన్ తీసుకొని కొద్దిగా ఇలా ప్రెస్ చేయండి. మనకు ఇంకేమైనా ఎక్స్ట్రా వాటర్ అనేటివి ఉంటే పోతాయి. కొద్దిగా ఇలా ప్రెస్ చేయండి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి మిక్సీ జార్లోకి తీసుకొని ఈ తోటకూరని ఇందులోకి వేసేసి సన్నం పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోండి. వాటర్ అనేటివి ఏం వేయకుండానే మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ఒక బౌల్లోకి వేసేసుకోవాలి మొత్తం. పిల్లలు ఆకుకూరలు తినడానికి ఇష్టపడరు కదా, తోటకూరలో కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసి పిల్లలకు తినిపించవచ్చు. దీంట్లోకి ఒక కప్పు వరకు శనగపిండిని వేసుకోండి. ఒక పావు చెంచా సాల్ట్, కొంచెం ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసేసి మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకోండి. ఈ కన్సిస్టెన్సీ అనేది మరీ పల్చగా ఉండకూడదండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఉండాలి. ఇప్పుడు ఒక బౌల్ కానీ ఇడ్లీ ప్లేట్ కానీ ఏదైనా తీసుకొని దానికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోండి. ఇలా ఆయిల్ని అప్లై చేసుకోండి. బౌల్ అయినా పర్లేదు, ఇడ్లీ ప్లేట్ అయినా పర్వాలేదు. ఇప్పుడు దీంట్లోకి కొద్ది కొద్దిగా మనం ఇడ్లీకి ఎలా ప్రిపేర్ చేస్తామో అలాగే పెట్టేసేయండి. ఇలా పెట్టిన తర్వాత ఇక బౌల్లోకి వాటర్ తీసుకొని దాంట్లోకి ఈ ప్లేట్ పెట్టేసి మూత పెట్టేసి స్టవ్ పైన పెట్టేసేయండి.
మనకు ఈ ఉడికిపోయేంత వరకు మనం ఇడ్లీలని ఎలా ప్రిపేర్ చేస్తామో, ఉడికేటంత వరకు ఎలా ఉంచుతామో దీన్ని కూడా అలాగే ఉంచాలి. ఇలా రెడీ అయిన తర్వాత చూడండి, మనకు కలర్ అనేది చేంజ్ అవుతుంది ఉడికిన తర్వాత. కొద్దిగా చల్లగైన తర్వాత ప్లేట్ నుంచి సపరేట్ చేసుకుందాం. వేడిగా ఉన్నప్పుడు తీయకండి, మెత్తగా ఉంటాయి. కొద్దిగా చల్లగా అయిన తర్వాత తీసుకొని ఇలా మనకు కావాల్సిన సైజులో పీసెస్ లాగా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ పైన ఒక బౌల్ పెట్టేసి కొద్దిగా ముక్కలు డీప్ ఫ్రై అయ్యేంత వరకు ఆయిల్ వేసుకోండి. మరీ ఎక్కువ ఆయిల్ అవసరం లేదు. వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. మనకి ప్రతి ముక్కని ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేయాలి కంపల్సరీ, లేదంటే ముక్క అనేది మెత్తగా ఉంటుంది, లోపల అనేది ఫ్రై అవ్వదు. కాబట్టి ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్ కంపల్సరీ ట్రై పక్కకి ఇంకో సైడ్ మళ్ళీ తిప్పిన తర్వాత ఆయిల్లో నుంచి తీసేసేయండి. చూడండి, మనకు స్పూన్తో కొంచెం ఇలా ప్రెస్ చేసి చూస్తే గట్టిగా అనిపించాలి, అంతవరకు ఫ్రై చేసుకోండి, మెత్తగా ఉండకూడదు. అన్నీ అలా ప్రిపేర్ చేసి పక్కకు పెట్టుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం జీలకర్ర వేసుకోండి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి వీటిని. కొద్దిగా కరివేపాకు వేసుకోండి. దీంట్లోకి వెల్లుల్లి పేస్ట్ ఒక చెంచా వరకు వేసుకోండి, కచ్చపక్కగా దంచిన వెల్లుల్లి పేస్ట్. అలాగే కొద్దిగా పసుపు, ఒక 3 టమాటోలని ఇలా మిక్సీ పట్టేసి వేసుకోండి. దీంట్లోకి ఒక పావు గ్లాస్ వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. మొత్తం కలిపేసేసి ఇప్పుడు మూత పెట్టేసేయండి. ఒక 3 నిమిషాల వరకు, 2 లేదా 3 నిమిషాల వరకు ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కారం ఒక సగం చెంచా, సాల్ట్ కూడా ఒక సగం చెంచా వేసుకోండి. జీలకర్ర పొడి సగం చెంచా, గరం మసాలా 1 స్పూన్, ధనియాల పొడి కూడా 1 స్పూన్ వేసుకోండి. అన్నీ కలిపిన తర్వాత మూత పెట్టేసి ఆయిల్ అనేది మనకి పైనకు వచ్చేంత వరకు ఉడికించుకోండి. చూడండి, వీడియోలో చూస్తున్నట్టు ఆయిల్ అనేది ఇలా సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇదే టైంలో మనకు కర్రీ అనేది దగ్గరికి కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న తోటకూర లివర్ ఫ్రై ఉంది కదా, అది ఇందులో వేసేసుకోండి. వేసేసి మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 3 మినిట్స్ వరకు ఉడికించేసేసుకోండి. చూడండి, ముక్కకు అనేది మనకి మసాలా అన్నీ పడుతుంది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసేసి మళ్ళీ ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చూసారు కదా, చేసుకునే ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంది కదా. కొద్దిసేపు ఉడికేసి ఆయిల్ అనేది చూడండి మనకి ఇలా సపరేట్ అయితే కర్రీ రెడీ అయిపోయినట్టే.
అంతే అండి, తోటకూర లివర్ ఫ్రై రెడీ అయిపోయింది. Thank you for watching.